కడప నగరం 50వ డివిజన్ దండు కాలనీ నుండి టీడీపీ సంక్షేమ పథకాల గురించి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి గడప గడపకు వెళ్లి, ప్రతి ఇంటికి వెళ్లి, ఆ ఇంటిలోని వారి అందరితో చర్చించి, వారి సాధక బాధలు తెలుసుకుని, రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు వివరించి, పలువురు డివిజన్ వాసులను, తెలుగుదేశం పార్టీ నాయకులను ప్రతి ఒక్కరిని కలిసి, ప్రతి ఒక్కరిని రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని ఆమె కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు, పాలంపల్లి సుబ్బారెడ్డి, నవీన్, రాజు, సుబ్బయ్య, సుధాకర్, వెంకటేష్, రవి, రాజు, శ్రీధర్, యువరాజ్, వాసంతి, అంజనమ్మ, చిరంజీవి, కోలా రామసుబ్బయ్య, కోసా సునీల, మధ్యలి శివకుమార్, టీడీపీ మహిళా అధ్యక్షురాలు మునిగారి సునీతారాయల్ మరియు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొని తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల గురించి గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరిస్తూ, కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మహిళను ఎన్నుకొని మనము మన భవిష్యత్తుకు షూరిటీగా శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని ఎన్నుకుంటే మన ఏ ప్రాంతమైనా కానీ, ఎక్కడైనా కానీ అర నిమిషంలో మన ముందు ఉండి మన సమస్యలు తీర్చగల శక్తి గలటువంటి వ్యక్తి, మనసున్న మనిషి, నాయకురాలు లక్షణం గల శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాలని, ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరడం జరిగినది. కడప.